పుష్ప సినిమా విషయాన్ని పక్కన పెడితే ఆ పుష్పం బాగా గుచ్చుకుంది చాలామందికి. పుష్ప టూ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్లో రేవతి అనే ఆవిడ చనిపోయింది. పుష్ప టూ అల్లు అర్జున్ వల్ల రేవతి కుటుంబానికి నష్టం జరిగింది. కానీ రేవతి గారి మరణం వల్ల కూడా పుష్ప టూకి ఒక నష్టం జరిగింది. ఆ నష్టం ఏమిటి అన్నది ఈ వీడియో. ఆ నష్టం ఏమిటంటే, సినిమా షూటింగ్ అద్భుతంగా జరిగింది. అల్లు అర్జున్కున్న క్రేజ్ వల్ల ప్రపంచం మొత్తం సినిమా రిలీజ్ అయింది, అంతటా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. కానీ ఈ సక్సెస్ వేడుకలు జరుపుకోవడానికి వీలు లేదు, ఎందుకంటే ఈవిడ చనిపోయింది కాబట్టి. ఇప్పుడు ఈవిడ చనిపోయింది కాబట్టి ప్రెస్ మీట్లు పెట్టి మా సినిమా బాగా ఆడుతుంది అని చెప్పుకోలేరు కదా. చెప్పుకుంటే చెప్పుతో కొడతారు, లేదా దేంతో నవ్వకూడదో దాంతో నవ్వుతారు. చచ్చింది గొర్రె. అంతా ఎలా ఉందంటే, పండగ వస్తుందని నెల రోజుల ముందే ఎదురు చూసి, వారం రోజుల ముందే ఇల్లంతా అలంకరించుకొని, పూజలు పురస్కారాలు చేసి, పరమాన్నం కూడా చేసుకొని, పరమాన్నం తినకుండానే పండగ అయిపోయింది. పుష్పం టూ కూడా ఇప్పుడు అలాగే జరిగింది. ఇంత కష్టపడి ఇన్ని నిందలు పడి నాగబాబు గారు ట్వీట్లేసి, ఎవరూ సపోర్ట్ చేయక మెగా ఫ్యామిలీలో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ నానా మాటలు అని, జగన్ సపోర్ట్ ఉందని, అదని ఇదని ఎంతో రోత చేస్తే, సినిమా సక్సెస్ అయిన సిక్స్ సక్సెస్ అయిన తర్వాత సినిమాకు సంబంధించి ఒక మాట కూడా సంతోషంగా మాట్లాడుకోవడానికి లేకుండా పోయింది రేవతి గారి మరణం వల్ల. ఇది ఒక దిష్టి చుక్క లాంటిది అని చెప్పుకోవచ్చు. యాదాద్రిలో కూడా ఒక ఘటన జరిగింది. ఈ సినిమా చూడడానికి వెళ్తూ కారు లోయలో పడిపోయింది. కారులో ఉన్న ఐదు మంది ఓం పట్ స్వాహ. సో అల్లు అర్జున్కి దిష్టి తగిలిందేమో, నాకు తెలిసి నాగదోషం ఉండి ఉంటుంది. అర్థమైంది అనుకుంటా. నాగదోషం అంటే నాగబాబు దోషం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.